Manu Bhaker ఇప్పుడు భారత ఒలింపిక్ చరిత్రలోనే ఒకే ఈవెంట్లో, అది కూడా ఒకే సెగ్మెంట్లో 2 మెడల్స్ కొట్టిన ఏకైక మహిళ. ఈమె వచ్చి చరిత్ర సృష్టించింది. ఇప్పుడు ఈమెతో ఏంటి అని చూస్తే Manu Bhaker ఎవరు ఏంటి అనేది బయటికి తీసేశారు ఇప్పుడు సడన్గా. Manu Bhaker మా వాళ్ళు అంటే మా వాళ్ళు, ఇప్పుడు ఆమె ఇండియన్ కాదు. ఆమె ఎవరు అంటే కొత్తగా బయటకు వచ్చిన విషయం ఏంటంటే ఆర్యవైశ్య కులానికి సంబంధించిన, అంటే వీళ్ళెవరు మన అచ్చ తెలుగు పచ్చి తెలుగు భాషలో చెప్పాలంటే కోమటోళ్ళు. మరి కొందరు ఏమంటారు గుప్తాస్ అంటారు, అటువైపు ఏమంటారు వీళ్ళు వ్యాపార వ్యవహారాల్లో మునిగి తేలే ఒకనొక సామాజిక వర్గాలు అక్కడ, ఇది నార్త్ ఇండియాలో. Manu Bhaker అంటేనే మనకు నార్త్ ఇండియన్గా తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఈమె కులాన్ని ఇది చేసుకొని మళ్ళీ ఆర్యవైశ్యులు అనేవాళ్ళు దాన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఆ ఘనత మాది అనే తెలియజెప్పడానికి తీవ్ర యత్నాలు ఇప్పుడే మొదలైపోయినాయి. సోషల్ మీడియా ట్రోలింగ్స్. ఆర్యవైశ్య కులానికి సంబంధించిన Manu Bhaker ఒలింపిక్ చరిత్రలోనే 2 మెడల్స్ సాధించిన ఒక మహిళగా పేరు ప్రఖ్యాతులు సాధించారని చెప్పేసి కామెంట్లు చేయడం అనేది మనకి కనిపిస్తుంది. నిజంగా Manu Bhaker లాంటి వాళ్ళు ఆర్యవైశ్యులు ఇంకా ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది ఇప్పుడు మన సబ్జెక్ట్ కాదు, కానీ ఒక కులానికి సంబంధించి ఈ విధంగా ఓన్ చేసుకోవడం. గతంలో రోహిత్ శర్మ ఎవరు? బ్రాహ్మణ్. ఆయన వరల్డ్ కప్ సాధించాడు, T20 world cup ఇండియాలో. ఆ బ్రాహ్మిన్స్ అందరూ కూర్చొని కొంత హ్యాపీగా ఎంజాయ్ ఫీల్ అవ్వడము, ఆయన్ని షేర్ కొట్టడము, ఆయన మీద కామెంట్ చేయడం, కంగ్రాట్స్ చెప్పడము, ఓన్ చేసుకొని సోషల్ మీడియా పోస్టులు పెట్టడం అనేది అదొక పెద్ద ఎత్తున సాగింది. ఇట్లా అంటే వాళ్ళ వాళ్ళ కులాలు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏదన్నా ఘనత సాధిస్తే వాళ్ళందరూ ఏకమై ఓన్ చేసుకొని వాళ్ళని వీలైనంతగా ఇది మా వాళ్ళు, మా కులపు ఆణిముత్యం అనే ఒక కోణంలో బిహేవ్ చేయడం అనే దానివల్ల ఏమవుతుందంటే ఓకే కాదంటలే, కానీ ఆమె అవునన్నా కాదన్నా ఇండియన్. ఇక్కడ టాప్స్ అనే ఒకనొక ఈరోజు ఆంధ్రజ్యోతిలో వ్యాసం రాశాడు ఎవరు, కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు. ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే 2014 నుంచి మోడీ గారు భారత olympics వ్యవహారంలో తీసుకొచ్చిన టాప్స్ అనే ఒక పథకం ద్వారా మనం మరింత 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 ఎక్కువ సాధన సానబట్టడం వల్ల Manu Bhaker లాంటి అణిముత్యాలు బయటకు వస్తున్నారని. దానితో దీనిలో ఇంకొక ఇది ఉంది, ఆర్యవైశ్య కాకుండా ఈమెకి ఓవర్ హిందూ ఇదిని ఆపాదిస్తున్నారు. ఓవర్ హిందూ అంటే ఏంది?
ఆమె కర్మణ్యేవాధికారస్య మా ఫలేషు కదాచన అనే ఒక భగవద్గీతకు సంబంధించిన ఒక శ్లోకాన్ని, అంటే నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, దానంతట అదే ఫలితాలు వస్తాయి అనే దాన్ని నేను ఎక్కువగా విస్తరిస్తుంది, అదే నమ్ముతాను అనే కోణంలో ఆమె మాట్లాడిందని కిషన్ రెడ్డి చాలా భారీ ఎత్తున దాన్ని ఫోకస్ చేస్తూ భారతీయ ఆధ్యాత్మికతని, మోడీ యొక్క ముందు చూపు ఆలోచన తత్వాన్ని రెండింటినీ కలిపి మిక్స్ చేసి కొట్టడం వల్ల ఏమైందంటే ఇప్పుడు Manu Bhaker అనేది ఒక ఒలింపిక్ సెన్సేషన్ అవ్వడంతో పాటు ఆర్యవైశ్యులు గతంలో మీకు ఎవరున్నారు, ఆయన ఉన్నాడు కదా, గాంధీ, మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. ఆ తర్వాత ఇంకా ఎందరో వైశ్యులు ఎన్నో రకాలుగా భారతదేశానికి వ్యాపార రంగంలో ఈరోజు జీవనాడిగా ఉన్నమాట వాస్తవం. ఇదే వైశ్యుల గురించి కంచాయిలైనటువంటి వాళ్ళు కొద్దిగా దొంగలు అన్న కోణంలో మాట్లాడిన మాట వాస్తవం. ఇవన్నింటినీ పక్కన పెడితే ఈరోజు Manu Bhaker ఆర్యవైశ్య కులానికి సంబంధించిన ఆమె అంటూ జనాలు ట్రోలెత్తి ఆమెను పరిమితం చేయొద్దు అనేది మనం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు రేవంత్ అదే Rohit Sharma world cup, cricket world కప్ని ఎత్తుకున్నప్పుడు అక్కడ కులం మతం అవన్నీ ఏం చూడాలి, జనాలు ముంబైలో తండోపతండాలుగా తరలి వచ్చారు, 3.5 లక్షల మంది. ఇది 2007లో మనం వరల్డ్ కప్ సాధించినప్పుడు దానికన్నా లక్ష ఎక్కువ. అలాగా అంటే మన భారతీయతని మనం కోల్పోకూడదు, దాన్ని కులానికి తాకట్టు పెట్టకూడదు అనేది నేను ఈ సందర్భంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా. మరి చూడాలి ఇంకా ఎంతమంది. ఇప్పుడు మళ్ళీ మూడోది కూడా స్వప్నిక్ ఎవరు అతను మూడో మెడల్ కొట్టాడు. మరి ఈ మెడల్స్ ఇప్పటికే మనం లాస్ట్లో ఉన్నాం. ఫస్ట్లో అమెరికా ఉంది 29 మెడల్స్తో, తర్వాత చైనా, తర్వాత ఆస్ట్రేలియా, తర్వాత జపాన్, ఇవన్నీ ఉన్నాయి. భారతదేశానికి 150 కోట్ల మంది ఉన్నా కానీ మెడల్స్ సాధనలో చాలా తక్కువ రిజల్ట్ రావడం అనేది ఇప్పటికీ మనల్ని బాధిస్తూనే ఉంది. ఈ మధ్యలో మనము ఈ కులాలు మతాలు, సింధు అయితే మా కులపు అమ్మాయి, మా ప్రాంతం అమ్మాయి, ఆమె ఏదైనా మెడల్ సాధిస్తే వాళ్ళిద్దరు భార్యాభర్త వాళ్ళ తల్లిదండ్రులు వేరు వేరు కులాల వాళ్ళు, వేరు వేరు ప్రాంతాల వాళ్ళు అని చెప్పి చీల్చుకొని చెడ్డాడిన పరిస్థితులు కూడా మనకు ఉన్నాయి. Manu Bhaker లాంటి వాళ్ళు చాలామంది పుట్టుకురావాలి. దీనికి కులాలు మతాలు అనేవి పెద్ద గొప్పగా మనం వాటికి ఆపాదించకూడదు. She Indian, she stands at Olympic, Indian pride అంతే తప్ప ఇందులో వేరే మనం వెతుక్కోకూడదని నేను అనుకుంటున్నాను. ఓవరాల్గా మనందరం అదే కోరుకుందాం. భారత్ మాతకి జై.
We love India, అది టీమిండియా, అది ఏ అంతర్జాతీయ వేదిక మీదైనా టీమిండియా. మనం దూరం పోయే కొద్దీ కూడా మళ్ళీ కులాలు మతాల దగ్గరికి రావడం కరెక్ట్ కాదు. మామూలుగా ఒక్కటి చెప్తారు, మనం ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్తే వాళ్ళు అక్కడి నుంచి మీరు ఆంధ్రోళ్ళ తెలంగాణ వాళ్ళ అని కూడా చూసుకోరు, ఇండియన్స్ అని చూసుకునే వరకు వస్తారు. అదే ఇక్కడ ఆంధ్రోళ్ళు మీరు, తెలంగాణ వాళ్ళు మీరు, మీరు నార్త్ ఇండియన్స్, మీరు సౌత్ ఇండియన్స్, ఇలాంటి వేరియేషన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సరే, అక్కడ కులాలు లేవా, ఆటలు లేవా, తానాలు లేవా, రకరకాల గుజరాతీ ఇవి లేవా అని అనొచ్చు, కాదన్న. కానీ ఓవరాల్గా we are Indians. అంతర్జాతీయ వేదికల మీద నుంచి అయినా మనం ఇండియన్స్గా ఉండడానికి ఎక్కువ ట్రై చేద్దాం. అక్కడ కూడా కులాల కార్చిచ్చు రాజేసుకోవద్దు అనేది నా ఇంటర్నల్ ఫీలింగ్. That's it.